నమస్కారం, JP News కు స్వాగతం. దాసు కుటుంబ సభ్యులను పరామర్శించిన నేదురుమల్లి మండల వైసిపి పార్టీ అధ్యక్షుడు మన్నవరపు రవికుమార్ యాదవ్, మాజీ సొసైటీ అధ్యక్షుడు శివకుమార్ పరామర్శించారు. ఇటీవల దాసు కుటుంబ సభ్యులు మరణించారని తెలుసుకొని అతని స్వగ్రామమైన సైదాపురం మండలంలోని గంగదేవిపల్లి గ్రామానికి తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా తిరిపి దాస్ని పరామర్శించారు. ఈ సందర్భంగా హత్య జరిగిన తీరుతున్నలపై దాసుతో చర్చించారు. దాసు కుటుంబం కుటుంబానికి అన్ని వేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. వారిని అన్ని వేళలా ఆదుకుంటామన్నారు. భార్య, పిల్లలు, తమ్ముడు మృతి పట్ల ఆయన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గుంటమడుగు శ్రీనివాసులు రాజు, మోహన్ రావు, వైసీపీ వైఎస్ ఎంపీపీ భాస్కర్రావు, ఉప sarpanch Shivakumar Yadav, Y C P vice M P P Bhaskar Rao, ఉప సర్పంచ్ శివకుమార్ యాదవ్, విజయ్ భాస్కర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షుడు ఆదిశేషయ్య నాయుడు, బల్లికోట్లు రత్నం, అన్నెం రమేష్, మోహన్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
నేను చూసుకుంటాను.
మీ బంధువులతో ఎవరితో పరిచయం
యూత్ యూత్
తమిళనాడు.
మన పిచ్చాటూరు పక్కన క్లాస్ నుంచి డైరెక్ట్ అంటే పిచ్చాటూరు పిచ్చాటూరు మన సత్యవేడు అన్నారు. సత్యవేడు అన్న యూత్ పక్కన వచ్చి
అది
రోడ్డు కట్టి
మీకు
ఉండదు మనుషులు.
అందరూ.
అందరూ బాగా చేస్తారు.